నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఒక విషయం మీతో షేర్ చేస్తాను. ఊరంతా పండగ చేసుకుంటుంటే నేను మాత్రం ఏం చేస్తున్నాను చూడండి. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను ఫ్రెండ్స్. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజు తీస్తున్న వీడియో. ఇవాళ ఊరంతా పండగ చేసుకుంటుంటే నేను మాత్రం మా ఇంటి క్లీనింగ్ అయితే పెట్టేశానండి. ఇవాళ ఎందుకు చేశానో చెప్పేస్తాను. ప్రతిరోజు నాకు కుదరదు కదా, ఎందుకంటే ఇంట్లో హోటల్ పని అంటే మీకు అందరికీ తెలిసిందే, ఇల్లంతా పిండి మయం, ఇంకా కొంచెం కూడా గ్యాప్ ఖాళీ ఉండదంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే ఇవాళ ఎందుకు ఖాళీ ఉన్నానంటే, నేను టిఫిన్ పెట్టేది స్కూల్ దగ్గర. స్కూల్ దగ్గర అంటే అందరూ పిల్లలే ఉంటారు. పండగ అంటే స్కూల్కి సెలవు ఇస్తారు కదా, ఇంకా నాకు మాత్రం వాళ్ళు కొనపోతే నాకు పని ఉంటుందా చెప్పండి. అందుకని స్కూల్ ఉన్న రోజు మాత్రమే నేను టిఫిన్ పెడతాను. ఇవాళ పండగ కాబట్టి వాళ్ళకి సెలవు ఇచ్చారు, సో ఆటోమేటిక్గా నాకు కూడా సెలవే అనమాట. ఇవాళ ఎలాగో ఇంటికాడే ఉన్నాం కదా, ఇంకెందుకులే అని చెప్పి ఇల్లు శుభ్రం చేద్దామని స్టార్ట్ చేశాను. నేను సంక్రాంతికి అప్పుడు కూడా నాకు పనే ఉంది, అంత బాగా డీప్ క్లీనింగ్ అయితే నేను చేయలేదండి. ఎందుకంటే ఏదో కంటికి కనిపించిన వరకు బూజు కొట్టేసి అలా అలా చేస్తాను, బాగా ప్రాపర్గా అయితే నేను చేయలేదు. ఇప్పుడు మాత్రం అలా కాదని చెప్పి శుభ్రంగా రూమ్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవాళే కదా సెలవు, కొంచెం నాకు గజిబిజిగా అనిపించింది, బూజంతా ఉండి మట్టి మట్టిగా నాకు అసలు చూడడానికి నచ్చలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అంటే నేను సండే చేద్దాం అనుకున్నాను, ఆ రోజు మనకి హాలిడేనే కదా, సండే చేద్దామంటే ఈ రో ఈలోపే నాకు మనకి శివరాత్రి వచ్చింది, ఇవాళ సెలవు దొరికింది, అందుకని ఇవాళే మొదలు పెట్టేశాను. సరే ఇవాళే దులిపితే ఇంకా నువ్వు పూజ ఎప్పుడు చేస్తావంటే మీరు అర్థం చేసుకోవాలి, పూజ చేయడానికి కుదరలేదు. అందుకని ఇవాళ ఇంటి క్లీనింగ్ అయితే పెట్టేశాను. అది కాక దుప్పట్లు కూడా ఉతకాలండి, ఇవాళ చాలా పని ఉంది. మన మిషన్కి కొంచెం తేలిగ్గా పని చెప్పాలి, అదే వాషింగ్ మిషన్కి. అయితే ఇప్పుడు రెండు సార్లు వేద్దాం అనుకుంటున్నాను బట్టలు. ఒకసారి వేసి ఒక్కసారి జాడించి, మళ్ళీ ఇంకొకసారి వేసి ఇంకోసారి జాడించి, అలా నాలుగు సార్లు అయిపోతుంది కదా, మిషన్కి ఇబ్బంది అయిపోద్ది. అందుకనే నేను బట్టలు ఉతకడానికి దానిలో వేసి తర్వాత నేనే జాడించుకుంటాను వేరేగా అనమాట. అప్పుడు ఇంకా బాగా క్లీన్గా కూడా మురికంతా పోతుంది. ఎందుకంటే మాకు పైన రేకులు ఇల్లు కాబట్టి ట్యాంకీ లేదండి, మేము గాబులో పెట్టుకొని నీళ్లు వాడుకుంటాము. ఇంకా అందుకనే మనం వాషింగ్ మిషన్ కొనేటప్పుడే నేను ఉతికి జాడించేది కాకుండా వాటర్ ఇలా పైప్ పెట్టి పోసుకునేది, లేకపోతే బకెట్లతో పోసుకునే వాషింగ్ మిషనే నేను చూస్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ట్యాంకీ లేదు కదా మనకి, అందుకని నేను ఎల్జీ వాషింగ్ మిషన్ తీసుకున్నాను. బంగారు తల్లి బాగా పనిచేస్తుంది, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎలాంటి రిమార్కు లేదనమాట, బాగుంది. అయితే ఇప్పుడైతే చూడండి కొంచెం హెల్ప్ చేయండి అంటే మాకు సెలవు దొరికేది ఎప్పుడో ఒకసారి. ఇంక ఇంటి పనులు చేయమంటే మా వాళ్ళు ఎక్కడ ఇద్దని చెప్పి మా వాడేమో బొంగరాలు ఆడటానికి వెళ్ళిపోయాడు, పిల్లలేమో ఫోన్లు పట్టుకుని కూర్చున్నారు. ఇంకా నాకు తప్పదు కదా, ఇంట్లో ఏదో ఒక సాకు చెప్పి అందరూ తప్పించుకున్నా భర్త కానించి పిల్లల వరకు ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం అన్ని పనులు రాసిచ్చినట్టుగా లేదు, ఖచ్చితంగా చేసే తీరాలని ఒక ఇదైతే ఉండిపోయింది. వాళ్ళు ఎవరో పెట్టడం కాదులేండి, ముందు మన మనసాక్షి ఒప్పుకోదు కదా, మనం కూడా అలాగే చేతులు దులుపుకుని ఎందుకు కూర్చోలేము? అసలు మన వల్ల కాదు కదా, ఏదో బాధ్యత అనేది ఒకటి ఉంది కదా, అది కంపల్సరిగా తోసిద్ది అనమాట. లోపల నుంచి పీకుతూ ఉంటుంది, చెయ్యి నువ్వు వెళ్ళి చేయి, క్లీన్ చేయి క్లీన్ చేయి. ముందు మనసు ఒప్పుకోవద్దు, మన బుర్ర నువ్వు చేయొద్దన్నా కానీ లోపల మనసు ఒకటి ఉంటుంది కదా, అది మనల్ని ఊరికనే ఉండనివ్వదనమాట. ఇప్పుడైతే మొత్తం శుభ్రంగా దులిపేశానండి. ఇంకా సామాన్ తోమడం అంటారా, అది ఇప్పుడు కాదులేండి, టైం సరిపోదు, ఇంకా చాలా పని ఉంది నాకు. రేపటికి పిండేసుకోవాలి, నానబెట్టాలి, నేను రాత్రి టిఫిన్ అంట్లు తోమాలి, ఇంట్లో అంట్లు, ఇంకా మెయిన్గా దుప్పట్ల పని ఉంది కదా దీంతోపాటు. అందుకనే ఫస్ట్ అయితే రూమ్ నీట్గా క్లీన్గా పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం సర్ఫ్ వేసి బకెట్ వాటర్లో ఇంకా ఈ బండలు తుడిచే కర్ర ఉంది కదా, దాంతో రెండు సార్లు శుభ్రంగా తుడిచేసానండి. మన మ్యాట్ ఇప్పుడు రూమ్ అంతా చూడండి చాలా నీట్గా ఉంది కదా, అలా ఉంటుందన్నమాట. మరి నేను కూడా ఈ బట్టల పని అంతా అయిపోయిన తర్వాత వన్ టైం చేయాలో ఆలోచించి, అది కాక ఇంట్లో మొన్న మనం దోసకాయ పచ్చడి చేసాం కదా, బహుశా నేను చూపించలేదనుకుంటా. ఆ రోజు రెండు కూరలు చేశాను, బంగాళదుంప దోసకాయ పచ్చడి. బంగాళదుంప మాత్రమే చూ వీడియో తీసాము, దోసకాయ పచ్చడి తీయలేదు, ఎందుకంటే పిల్లలు అప్పటికే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక అది నేను చేయలేదు. ఓకే సరే, ఇప్పుడు దోసకాయ పచ్చడిలో వేసిన కొన్ని వంకాయలు మిగిల్చి ఉంచాను, రేపు పొద్దున ఏదో ఒకటి చేద్దామని. ఇప్పుడు అదే గతి అయింది మనకి, ఎందుకంటే కూరగాయలు ఏం తీసుకోలేదు, వాళ్ళ పండగ కదా, వాళ్ళకి మాత్రం కూరగాయల వాళ్ళు కూడా సెలవు తీసుకున్నట్టున్నారు, వాళ్ళు కూడా ఎవరు రాలేదు. ఇప్పుడు ఆ నాలుగు వంకాయలు ఆల్రెడీ మన ఇంట్లో ఎప్పుడు టమాటాలు ఉంటూనే ఉంటాయి చట్నీ కోసం, అవి ఇవి కలిపి కాసింత మసాలా వేసి పొడి మసాలాలతో శుభ్రంగా చుక్క నీళ్ళు కూడా పోయకుండా ఎగరబెట్టేస్తాను అనమాట వంకాయ టమాటా, చాలా బాగుంటుంది. మరి చూపిస్తానో లేదో తెలియదు ఈ వీడియోలో, కానీ ఇవాళ కూర మాత్రం అదేను. ఇప్పుడు బట్టలు ఉతకడం అయితే పూర్తయిందండి. అది కాక మాకు పైన ఉండేది రెండు డబ్బాలేను. ఇన్నిసార్లు బట్టలు వేసి ఇంక ఇంట్లో వాడకానికి ఈ నీళ్ళు ఎలా సరిపోతాయి? కింద మా మామగారి మా మామగారి గాబు కూడా ఉంది, ఆయన గాబులోంచి కూడా కొన్ని నీళ్లు వాడి కొన్ని బట్టలు కిందకి తీసుకెళ్ళి జాడిస్తాను అనమాట. ఆయనకి పండగ కదా, చాలా నీళ్ళు వాడతాడు, చూద్దాం ఏమి అనపోతే కాస్త నీళ్ళు వాడుకుందాం. ఇప్పుడు అది కాక ఇంట్లో బట్టలు కూడా ఉన్నాయి, ఈ దుప్పట్లు కాక కర్టన్స్ ఇవన్నీ తెలుసు కదా. ఇది కాక డోర్ మ్యాట్లు ఉంటాయి కదా, అదేనండి పట్టాలు, అవి కూడా ఇవాళే ఉతికి జాడిచ్చేస్తా, మొత్తం క్లీన్ చేస్తానండి ఇవాళ.
మొత్తం నీట్గా చేసేయాల్సిందే. మళ్ళీ రేపటి నుంచి మనకి ఎక్కడ కుదిరిద్ది, పనే పని అనమాట. సామాన్లు ఇంకొకసారి పెట్టుకుందామండి. సామాను కూడా ఒకసారి తోమాలి. నా మనసు సామాను వైపు కూడా వెళ్తుంది. అంటే ఏదో ఒక రోజు పెడతాననే ఉద్దేశం. చెప్పాను కదా మన మనసు ఊరుకోదని, చేయక తప్పదు, ఏదో రోజు అది కూడా పెడతాను. ఇల్లు మాత్రం నీట్గా ఉంటే ప్రశాంతంగా చూసుకోవడానికి బాగుంటుంది. నాకు రోజు ఇంట్లో ఉండి ఇలా చేసుకోవాలి శుభ్రంగా ఉంటుంది, కానీ పని చేయక తప్పడం లేదండి. ఇంక ఇల్లు అది ఎక్కడ చేస్తాను, అంత ఓపిక నాకు లేదులే. కానీ కుదిరినప్పుడల్లా ఇలా కొంచెం కొంచెం ఏదో నాకు తోచినట్లుగా చేస్తూ ఉంటానన్నమాట. ఇంతకీ ఈ శివరాత్రికి పొద్దున్నే మీరు గుడికి వెళ్ళిపోయారా? మరి సాయంత్రం గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉంటే చెప్పండి, జాగారం చేస్తున్నారో లేదో. నేను ఎప్పుడో ఒకసారి చేసినట్టు గుర్తుంది, కరెక్ట్గా చెప్పలేను. మరి ఉంటానే.